ఇవాళ మంగళాశాసన పాసురంలోకి మనం ప్రవేశిస్తున్నాం. చాలా అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి పాసురంగా దీన్ని చెప్తారు. ఎందువల్ల అంటే అన్నిటికంటే జీవితంలో ఇతరుల యొక్క సుఖాన్ని కోరడము అనేటువంటిది గొప్ప లక్షణం. మనం ఎంతసేపు మనం బాగుండాలి మనం బాగుండాలి అనుకుంటాం, కానీ లోకం అంతా బాగుండాలి అని అనుకోవడం అనేది చాలా విలక్షణమైనటువంటి లక్షణం. అలాగా ఇతరులు బాగుండాలి అని కోరుకోవడాన్ని మంగళ ఆశాసనము అంటారు. మంగళమును కోరుట, అందరూ బాగుండాలి. ఈ అందరూ బాగుండాలి అనే మాట పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని అనాలా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని అనాలా అని అంటేనండి అందరూ అందరినీ అనొచ్చు. మనం మన పెద్దలందరూ చల్లగా ఉండాలి అనుకోవచ్చు, పిల్లలందరూ వాళ్ళ పెద్దలందరూ చల్లగా ఉండాలి అనుకోవచ్చు. కాబట్టి ఎవరు ఎవరినైనా చల్లగా ఉండాలి అని కోరుకోవడం అనేది ఇందులో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి రహస్యము.